Uravakonda నియోజకవర్గంలో ఏ అభివృద్ధి జరిగినా కూడా మీ Payyavula Keshav చేసిందే కనపడతా ఉంది. ఈరోజు Uravakonda లో ఆర్టీసీ బస్ డిపో వస్తే మీ Payyavula Keshav టైంలోనే చేసింది. డిగ్రీ కాలేజీ తీసుకొస్తే Payyavula Keshav తీసుకొచ్చింది. జూనియర్ కాలేజీ తీసుకొస్తే మన పిల్లలు చదువుకునేకి Payyavula Keshav తీసుకొచ్చింది. ఆడపిల్లలు జూనియర్ కాలేజీ తీసుకొస్తే మీ Payyavula Keshav తీసుకొచ్చింది. Uravakonda లో బ్రహ్మాండమైన హాస్పిటల్ కడితే మీ Payyavula Keshav కట్టింది. మరి Anantapur నుంచి మన బళ్ళారికి మెయిన్ రోడ్ నేషనల్ హైవే వేస్తే 5 ఏండ్ల కిందట మీ Payyavula Keshav చేసింది. రోడ్లు వేస్తే Payyavula Keshav ఒకడే తిరగడు. రోడ్లు వేస్తే టీచర్లు వస్తారు టైంకి, మన స్కూల్లో పిల్లలకి టైంకి డాక్టర్లు వస్తారు హాస్పిటల్కి, అన్ని వ్యవస్థలు బాగుపడతాయి, మన భూముల ధరలు కూడా పెరుగుతాయి. రోడ్లు వేసినా, నీళ్లు ఇచ్చినా, కరెంట్ ఇచ్చినా, కాలువలకు నీళ్లు ఇచ్చినా, కాలువలు అభివృద్ధి చేసినా మీ Payyavula Keshav చేశాడు. మీరు 5 ఏండ్లలో ఒక్క ఓటేస్తే, 5 ఏండ్లలో మీరు ఒక్క ఓటేస్తే 5 ఏండ్లు మీ Payyavula Keshav పెద్ద కూలీ మాదిరి మీకు పనిచేస్తానే ఉంటాడు. నేను ఎప్పుడు చెప్తా, రాష్ట్రానికి మంత్రి అయిన Uravakonda నియోజకవర్గానికి మొదటి కూలీ నేనే అనేటువంటిది.